హాయ్ అండి, అందరికీ నమస్కారం. విజయవాడ సిటీ ఇళ్లకు ఆనుకొని నూతన వెంచర్ నందు ఓపెన్ ప్లాట్స్ సేల్కున్నాయండి. మీరు చూడొచ్చు. ఈ లొకేషన్ అంతా ఇండిపెండెంట్ హౌస్, అపార్ట్మెంట్స్ అంతా చాలా దగ్గరగా ఉంటుందండి. బాగా డెవలప్ అయ్యే ఏరియా ఇది. నూతన వెంచర్ అండి. కనిపించేదంతా మొత్తం 4 ఎకరాల వెంచర్ అండి. దీంట్లో ట్యూనింగ్ ప్లాన్ చేస్తున్నారండి అంతా ప్లాటింగ్స్. గజం కేవలం 28,000 రూపాయలు మాత్రమేనండి. మంచి ప్రైమ్ లొకేషను, విజయవాడ సిటీ ఇళ్ళకు ఆనుకొని ఉంటుందండి ఇది. 30 ఫీట్ రోడ్స్ ఇస్తున్నారండి. చుట్టూతా ఫెన్సింగ్ ఇస్తున్నారు. వెస్ట్ బైపాస్కి చాలా దగ్గరగా ఉంటుందండి. మీరు చూడొచ్చు, కనిపిస్తూ ఉంటుంది. ఏరియా అంతా డెవలప్ ఏరియా అండి. కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. గజం 28,000 రూపాయలండి. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్న నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసి.